హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నాకైతే మీ అందరికీ ఎట్లుంటుందో కానీ నాకైతే చాలా చాలా ఇష్టమైన చట్నీ అయితే చేయబోతున్నాను. ఆ చట్నీ ఏంటి అంటే గోంగూర కాయల చట్నీ, కాయల పచ్చడి, గోంగూర పూల పచ్చడి అని కూడా అంటారు మా సైడ్.
కాయల పచ్చడి.
మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. నేను మరీ మరీ ఎలా చేను చేను దగ్గరికి పోయి మరీ తెంపుకొని వచ్చిన, నాకు చాలా ఇష్టం కాబట్టి తెంపుకొని వచ్చిన. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అందరికీ, మా ఆయనకు, మా పిల్లలకు అందరికి కూడా చాలా ఇష్టం ఈ చట్నీ అయితే.
అది చేసే విధానం అనేది వీడియో మొత్తం చివరి దాకా చేస్తాం.
అందుకోసమనే స్టార్ట్. ఇక ఎన్ని కాయలు తెంపుకొచ్చినానో చూడండి. చాలా చట్నీ అయితే చేసుకుంటా, వారం దాకా అయితే తింటాను. వారం దాకా
ఇది చేసే విధానం వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మొత్తం వివరంగా ఉంటుంది.
చేసే విధానం లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా అవి మాత్రం చూడండి. ఈ చేసే విధానం, చట్నీ ఎట్లా చేయాలో మొత్తం అయితే చేస్తాను వీడియోలలో, మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపిస్తుంది?
మధ్య మధ్యలో పురుగులు అయితే ఉంటుంది, చూసి అయితే ఇట్లా తీ తీసుకోవాలి మనం. ఎక్కడ పురుగులు ఉంటాయి అంటే ఈ మధ్యలో అయితే పురుగులు ఉంటాయి. ఇట్లా చూసి అయితే తెంపుకోవాలి. చట్నీ మాత్రం సూపర్గా అదిరిపోయేటట్టు అయితే వస్తుంది. సీరియస్లీ గోంగూర పూల పచ్చడి కావలసిన ఐటమ్స్: ఎండుమిర్చీలు, నువ్వులు అండ్ ఏమంటారు దీన్ని,
జీలకర్ర
జీలకర్ర జీలకర్ర గోంగూర పువ్వులు
తొడిమెలు తీసుకున్నది, ఆ గింజలన్నీ పడేసేయాల.
తీసుకొని పక్కన గింజలు అయితే పడేసేయాలి.
దాని మీద ఉన్న
ఇట్లా తీసుకోవాలి. దీన్ని వాటర్లో కడిగి పక్కన అయితే ఉంచుకోవాలి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే నువ్వులు ఎంపుకోవాలి.
ఫస్ట్ కింద గ్యాస్ ఆన్ చేసుకోవాలి.
అరే మర్చిపోయాను. నువ్వులు అయితే ఎంపుకుంటున్నా ఇప్పుడు.
నువ్వులు, పచ్చిమిర్చి, జీలకర్ర, అదే ఎండుమిర్చి.
పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చి.
కొంతమంది పచ్చిమిర్చి కూడా వేసుకుంటారు. పల్లీలు ఉంటే పల్లీలు కూడా వేసుకుని వేసుకోండి. ప్రజెంట్ పల్లీలు అందుబాటులో లేవు.
నువ్వులు వేసుకుంటున్నా నేనైతే. అసలు నువ్వులు వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది పల్లీల కంటే.
ఆరోగ్యానికి కూడా మంచిది.
హామీ వేరేవేవో జీలకర్ర ఇది అయితే జీలకర్రను కూడా ఇట్లా ఎంపుకోవాలి. మేము వాడేది స్వచ్ఛమైన గానుగ ఆయిల్ అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ
ఎవరికైనా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, మేమే పట్టించి పంపిస్తున్నాం. ప్యూర్ గానుగ ఆయిల్.
ఎండుమిర్చి
ఎండుమిర్చి వేపుకోవాలి.
ఇంకా కొంచెం అయితే ఆయిల్ పోసుకోవాలి.
ఏం చేస్తాను గోంగూరకాయలు
గోంగూర కాయల్ని వేయించుకుంటున్నాను, ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఇట్లా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కడగకపోతే బాగా ఏమంటారు పుల్లగా అనిపిస్తుంది. ఇట్లా కడిగి ఫ్రై అయితే చేసుకోవాలి.
అయితే ఏమైనా డస్ట్ గిట్లా ఏమైనా ఉంటే అంత పోతుంది, ఏమైనా క్లీన్ అవుతుంది మంచిగా.
డస్ట్ పోతుంది, ప్లస్ ఈ పుల్లగా ఉంటుంది కాయలు అయితే పోతుంది, పుల్ల పుల్లతనం పోతుంది. పుల్లతనం అంటారు ఏమంటారు పోయింది. ఇప్పుడైతే మిక్సీ పడుతున్నా. ఫస్ట్ అయితే నువ్వులు వేసుకోవాలి. ఎప్పుడైనా పైన వేసుకుంటే మిక్సీ పట్టరాదు, మెత్తగా రాదు. ఫస్ట్ కింద వేసుకోవాలి. తర్వాత మిర్చీలు, పల్లెటూరి స్టైల్ అన్నట్టు ఇది.
పల్లెటూరు స్టైల్లో గ్రైండర్ వాడాలి మరి, రోకలతో దంచుకుని దంచుకుంటారు మంచిగా.
మరి నా దగ్గర పెద్ద రోకలు లేదు మరి, అందుకోసమే మిక్సీలో వాడుతున్నా.
గోంగూర కాయలను ఈ విధంగా వేపుకోవాలా మంచిగా.
ఇది స్పూన్లో చూస్తే సన్నప్పు హెల్త్కి మంచిది లేదు కాబట్టి దొడ్డుప్పు మాత్రం వాడతాం మేము ఎప్పుడైనా. దొడ్డుప్పు
సన్నప్పులో కల్తీ ఎక్కువ జరుగుతుంది, అందుకే మేము ఎక్కువ దొడ్డుప్పు యూజ్ చేస్తాం మేమైతే.
ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మస్తు రుచిగా ఉంటుంది, మీరు కూడా చేసుకోండి.
అయిపోయింది. ఇప్పుడు పోపు అయితే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి నా చట్నీ. పోపు వేసుకుంటే అయిపోయినట్టే చట్నీ. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చే లైక్ చేయండి friends. Okay, thank you for watching.